హాయ్, హలో, నమస్తే, welcome to Kadanagallu YouTube channel. ఈరోజు టాపిక్ ఏందనేది మీరు ఆల్రెడీ తమ్మునేలో చూసే ఉంటారు. అయినా కూడా టాపిక్ ఏందనేది చెప్పుకోవడం మన బాధ్యత. సో ఈరోజు టాపిక్ ఏంటంటే టాప్లో ఉన్న అవినీతిమయ డిపార్ట్మెంట్లు, ప్రభుత్వంలోని అవినీతిలో ఉన్న టాప్ డిపార్ట్మెంట్లు ఏవి, ఆయా డిపార్ట్మెంట్ల లోపల ప్రధాన ఒక 5 డిపార్ట్మెంట్ల గురించి నేను చెప్తానండి. అయితే ఒక్కో డిపార్ట్మెంట్ లోపల ఏ విధంగా అవినీతి జరిగేటందుకు అవకాశం ఉంటుంది అనేది మీకు క్లియర్ కట్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. ముందుగా అందరికి ఒక ముఖ్య గమనిక ఏంటంటే, ఇది ఏ ఒక్కరినో ఉద్దేశించి చేసిన వీడియో కాదు. అయితే నేను జనరల్గానే ఒక రిపోర్టర్ కాబట్టి, ఒక ప్రధాన పత్రికకు రిపోర్టర్ కాబట్టి నాతో పాటు స్వయంగా నేను చూసింది మరియు నా జిల్లా స్థాయి లోపల, రాష్ట్ర స్థాయి లోపల కొందరు మిత్రుల ద్వారా తెలుసుకున్న ఇన్ఫర్మేషన్, అలాగే వివిధ రకాల ఆన్లైన్ ఆఫ్లైన్ వివరాలను సేకరించిన తర్వాత మాత్రం ఈ వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా దీన్ని తప్పుగా అనుకోవద్దు. దీని లోపల ఇంకా ఏదైనా నేను చెప్పే విషయాల లోపల ఏవైనా మిస్ అయినా ఉంటే కూడా మీరు కామెంట్ రూపంలో నిరభ్యంతరంగా మీరు గమనించిన విషయాలు తెలుపొచ్చు. ఇక టాపిక్లోకి వెళ్ళబోయే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. దీని లోపల విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలకు సంబంధించిన వీడియోస్తో పాటు మరెన్నో యూస్ఫుల్ వీడియోలు మీ ముందుకు వస్తాయి కాబట్టి తప్పనిసరిగా అందరికీ అవకాశం ఉన్న, అవసరం ఉన్న వీడియోలు మాత్రమే మన దగ్గర ఉంటాయి. So please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే మరికొంత గ్రూప్లో మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్కు షేర్ చేయడం మర్చిపోకండి. ఇక ఈ వీడియోకి సంబంధించి మీ ఒపీనియన్ ఖచ్చితంగా వీడియో చివరిలో రాయడం మాత్రం మర్చిపోకండి. మీకు ఎదురైన అనుభవాలను కూడా ఈ వీడియో ద్వారా కామెంట్ రూపం లోపల తెలియజేయాలని కోరుకుంటూ టాపిక్లోకి వచ్చేస్తే, ముందుగా ప్రభుత్వం లోపల ఉన్న చాలా శాఖల లోపల ఎక్కువగా అవినీతి జరగడానికి ఆస్కారం ఉన్న ప్రభుత్వ శాఖల గురించి నేను చెప్తున్నానండి. అయితే దీంట్లో కొంచెం నేను చెప్పే విషయంలో కొంత ఎక్కువ తక్కువ ఆ ప్రాంతాన్ని బట్టి, ఏరియాని బట్టి, స్థానిక పరిస్థితులను బట్టి కొంత మొత్తంలో ఎక్కువ కానీ తక్కువ కానీ నేను చెప్పే వాటిలో కొన్ని జరగవచ్చు, కొన్ని జరగకపోవచ్చు కూడా. సో మీరు గమనించిన విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను చెప్పేది నిజమని భావిస్తే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక నేను ఇప్పుడు చెప్పబోయే విషయము, ఆయా డిపార్ట్మెంట్ల లోపల అందరూ అధికారులు, అందరూ ఆఫీసర్లు ఇదే విధంగా ఉంటారని కంపల్సరీ కాదండి. కొంతమంది మంచి వాళ్ళు కూడా ఉంటారు. అయితే మంచి వాళ్ళకంటే ఎక్కువగా అవినీతి పరులు ఉన్నారు అనేది మాత్రం ఖచ్చితంగా వాస్తవమని నేను ఖరాఖండిగా చెప్పగలను. తప్పుడు చేసే వాళ్ళని తప్పుగా చేస్తున్నారు అని చూపించే ప్రక్రియ మాత్రమే. మంచి వాళ్ళను వాళ్ళకి చేతులు ఎత్తి దండాలు పెట్టవచ్చు. చాలా డిపార్ట్మెంట్ల లోపల మంచి వాళ్ళు కూడా ఉన్నారు. ఎటువంటి ఒక్క రూపాయి కూడా తీసుకునే వారు కూడా చాలా డిపార్ట్మెంట్లలో ఉన్నారు. సో వాళ్ళకు ముందుగా నా శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తున్నా. సో అవినీతి పరుల గురించి మాత్రమే ఈ వీడియోలో చెప్పబోతున్నాం కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఒక్కరు వీడియోని లాస్ట్ వరకు చూసి మీ మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, ఇక ముందుగా రెవెన్యూ మరియు స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్లకు డిపార్ట్మెంట్కు సంబంధించి చూసుకున్నట్టయితే వారు చాలా సందర్భం లోపల వాళ్ళు విధిగా చేయాల్సిన పనులను కూడా పెండింగ్ పెడుతూ రేపు మాపు అంటూ పదుల సంఖ్యలో వందల సంఖ్యలో జనాలను ఆఫీసుల చుట్టూ తిప్పించుకుంటారు. లంచాలు ఇచ్చిన వారికి మాత్రం పనులు త్వరగా, అతి త్వరగా కంప్లీట్ చేసేటానికి అవకాశం. విస్మరించదగిన దోషాలను కూడా వాళ్ళు భూతాదంలో చూపించి ఎంతో కొంత లాగడానికి ప్రయత్నం చేస్తుంటారు. అంతేకాకుండా కొన్ని వాస్తవంగానే తప్పులు జరిగి ఉండొచ్చు. అయితే వాటిని సరిచేయడానికి ఉన్న అవకాశాలను తెలియజేయాల్సి ఉంటుంది జనాలకు, ప్రజలకు. కానీ వాటిని ఇప్పట్లో కావు, లేట్ అవుతుంది, లేకపోతే వివిధ కారణాలు చెప్పి వారిని భయపెట్టి లేదా ఏదో రకంగా ఎంతో కొంత గుంజే ప్రయత్నం చేస్తారు. అంతేకాకుండా కొన్ని అక్షర దోషాలు ఉండొచ్చు. అటువంటి సందర్భం లోపల కూడా ఎంతో కొంత డిమాండ్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా కొన్ని నిబంధనలకు విరుద్ధంగా చేయాల్సిన సందర్భం లోపల ఎదుటి వ్యక్తి నిబంధనలను ఉల్లంఘిస్తున్నారు కాబట్టి అతని ద్వారా వీలైనంత ఎక్కువ మొత్తం లోపల లాగాలనే ప్రయత్నం చేసేట్లా చాలా పెద్ద మొత్తంలో అవినీతి జరిగేటానికి అవకాశం ఉంటుంది. ఇంకా అంతేకాకుండా కొన్ని ప్రభుత్వ ప్రైవేటు భూములను కబ్జాలు చేస్తుంటారు స్వయంగా కానీ, లేదా వారి బినామీల ద్వారా కానీ, లేదా తెలిసిన రాజకీయ నాయకుల అండదండలతో, లేదా పై ఉన్నతాధికారుల అండదండలతో కబ్జా చేస్తుంటారు. అయితే కబ్జా విషయం అనేది కొన్ని చోట్ల స్వయంగా కనిపించవచ్చు, లేదా కొన్ని చోట్ల బినామీల ద్వారా జరిగి ఉండొచ్చు. ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ లేదా ఫ్యామిలీ మెంబర్స్, నమ్మకస్తులు, ఏ విధంగా జరిగినప్పటికీ కబ్జా చేసే ప్రయత్నాలు అయితే జరుగుతుంటాయి. అక్రమ మట్టి రవాణా లేదా ఇసుక రవాణాకు సహకరించేటందుకు కొన్ని మండలాల లోపల, కొన్ని ఏరియాల లోపల నెలవారీ మామూలు వసూలు చేస్తుండగా కొన్ని ఏరియా లోపల రోజుకింత అని లేదా వారానికింత అని వసూలు చేయడం జరుగుతుంది. ఇక రిజిస్ట్రేషన్లు రెవెన్యూ డిపార్ట్మెంట్లో కానీ, స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో కానీ ఆ రిజిస్ట్రేషన్ చేయడం లోపల కూడా చాలా చాలా అగ్రిమెంట్ లోపల, చాలా డాక్యుమెంట్ లోపల చిన్న చిన్న లోపాలను పట్టుకొని చాలా పెద్ద మొత్తం లోపల రిజిస్ట్రేషన్లు చేయడం జరుగుతుంది. అందుకు భారీగానే డిమాండ్ చేస్తున్నట్టు, భారీగానే వెనకేసుకుంటున్నట్టు తెలుస్తుంది. అంతేకాకుండా ప్రభుత్వ పథకాలు, కళ్యాణ లక్ష్మి అనుకోండి, లేదా ఇతరత్ర ఏవైనా ప్రభుత్వ స్కీములు కనుక అమలు చేయాలనుకుంటే ఎంక్వైరీ రెవెన్యూ శాఖ తరపున ఎంక్వైరీ వేయడం జరుగుతుంది. ఆ ఎంక్వైరీ చేస్తున్న సందర్భం లోపల ఆ ఏరియాని బట్టి చాలా పెద్ద మొత్తం లోపల అమౌంట్ లాగుతున్నట్టు తెలుస్తుంది. కొన్ని ఏరియాల్లో 2000 నుండి మరికొన్ని ఏరియాల్లో 10,000 వరకు కూడా రెవెన్యూ అధికారులు వసూలు చేస్తున్నట్టుగా మనకు కొంత సమాచారం అయితే వివిధ మార్గాల ద్వారా తెలుసుకోవడం జరిగింది. ఇక మీ ఏరియాలో ఏ విధంగా ఉందనేది మీరు ఒకసారి గమనించండి. ఇక ప్లాట్లు, వ్యవసాయ భూములకు సంబంధించి రిజిస్ట్రేషన్ల సందర్భం లోపల, అలాగే వాటిని హద్దులు గుర్తించాలనుకునే సందర్భం లోపల సర్వే చేసి రైతులకు కానీ లేదా ప్లాట్లు అయితే ఆ కస్టమర్స్కి కానీ, అంటే ఆ ఇంటి యజమానులకు కానీ ప్లాట్ల యజమానులకు కానీ అద్దులకు సంబంధించిన లేదా వారి యొక్క యాజమాన్యానికి సంబంధించిన ఇబ్బందులు ఏర్పడినప్పుడు చాలా రకంగా వారిని ఎంతో కొంత లాగందే మాత్రం వదిలిపెట్టరు. ఇంకా రియల్టర్లు డాక్యుమెంట్లు రాసే వారికి ఖచ్చితంగా సహకరిస్తుంటారు. వారి ద్వారానే వీరికి పెద్ద మొత్తం లోపల లంచాలు అనేటివి ముడుతుంటాయి అన్నట్టుగా బహిరంగంగానే ఆరోపణలు వినిపిస్తుంటాయి. ఇక కొన్ని ప్లేస్లకు సంబంధించి, కొన్ని విషయాలకు సంబంధించి ఎన్ఓసీలు అవసరమైతే ఈ డిపార్ట్మెంట్ ద్వారా అటువంటి సందర్భం లోపల కూడా భారీగానే చేతులు మారుతున్నట్టు తెలుస్తుంది. అంతేకాకుండా వివిధ రకాల ఎంక్వైరీలకు సంబంధించి రిపోర్ట్లు ఇవ్వాల్సి ఉంటుంది. అటువంటి సందర్భం లోపల కూడా అవినీతి జరగడానికి అవకాశం ఉంది. సో ఇవన్నీ కూడా మనకు రెవెన్యూ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్లకు సంబంధించి చాలా ఎక్కువ మొత్తంలో అవినీతి జరగడానికి ఆస్కారం ఉన్న విషయం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మరొక ఎక్కువగా అవినీతి ఆస్కారం ఉన్న డిపార్ట్మెంట్ ఏదైనా ఉందంటే అది పోలీస్ శాఖకు సంబంధించి. ఇక చూసుకున్నట్టయితే ఈ పోలీస్ శాఖకు సంబంధించి చాలా పెద్ద ఎత్తున ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. ఇక వీళ్ళకు కూడా చేయాల్సిన పని చేయడానికి కూడా కొన్ని సందర్భం లోపల లంచాలు అడుగుతుంటారు. అలాగే ఎఫ్ఐఆర్ చేయడానికి లేదా ఆ ఎఫ్ఐఆర్ కాపీని చేతికి ఇవ్వడానికి కూడా ఎంతో కొంత చేతులు తడపాల్సిందే. ఇక నెక్స్ట్ వచ్చేసి కొన్ని కేసులలో కొందరు నిందితులను అరెస్ట్ చేయాల్సి ఉంటుంది. అయితే అరెస్ట్ చేయకుండా కాపాడటానికి లేదా వారు కోర్టుకు వెళ్ళి ఉత్తర్వులు తెచ్చుకునేదాకా వాళ్ళు పరారీలో ఉన్నట్టుగా చూపించడానికి వీళ్ళకు పెద్ద మొత్తంలోనే కొంత ఉన్నతాధికారుల ద్వారా కానీ లేదా రాజకీయ నాయకుల యొక్క ఒత్తిళ్ల వల్ల కానీ లేకపోతే స్వయంగా వీరు ఎంతో కొంత డబ్బు కానీ ఇంకా వివిధ మార్గాలకు ఆశపడి అరెస్ట్ చేయకుండా కూడా ఆపేస్తుంటారు. అటువంటి సందర్భం లోపల కూడా వీళ్ళకు భారీగానే చేతులకు ముడుతున్నట్టు తెలుస్తుంది. ఇంకా అరెస్ట్ చేసిన వ్యక్తిని కొట్టకుండా ఉండటానికి కూడా ఎంతో కొంత వీళ్ళకి ముట్ట చెప్పక తప్పదు. అలాగే కొన్ని కేసుల లోపల తీవ్రమైన కేసుల్లో కూడా శిక్ష తగ్గించడానికి లేదా మరికొందరు వ్యక్తిగత కక్షలు కానీ లేదా ఇతరత్ర కక్షలు తీర్చుకునేటందుకు కొందరు ప్రభావవంతమైన వాళ్ళు కొంత అమౌంట్ ఇవ్వడం ద్వారా కానీ లేకపోతే వివిధ రకాలుగా వాళ్ళకు లబ్ధి చేకూర్చి ఆ శిక్షలను పెంచడానికి కానీ లేదా కొన్ని సందర్భం లోపల ఆ శిక్షను తగ్గించే విధంగా కానీ ఆ కేసుల్లోనే ఎఫ్ఐఆర్ ఫిల్ చేసేటప్పుడే శిక్షలు తగ్గించే విధంగా లేదా కొన్ని సందర్భం లోపల పెంచేటందుకు కూడా వీరికి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి డబ్బులు ముడుతుంటాయి. కొన్ని సివిల్ విషయాల లోపల అంటే భూములకు సంబంధించి తరచుగా గొడవలు జరుగుతుంటాయి. వారు పోలీస్ స్టేషన్ వరకు వస్తుంటారు. అయితే అటువంటి సందర్భం లోపల కూడా కొంత అమౌంట్ పెద్ద మొత్తంలో అంటే ఆ మ్యాటర్ను ల్యాండ్కి సంబంధించి వాల్యూని బట్టి కొన్ని సందర్భంలో భారీ మొత్తంలో కూడా అంటే వేలు వందలు వేలే కాదు లక్షల్లో కూడా బేరాలు మాట్లాడుకొని సెటిల్మెంట్లు స్వయంగా కానీ లేదా ఇతర మధ్యవర్తుల ద్వారా కానీ సెటిల్మెంట్ చేసి ఆ విధంగా కూడా లంచాలు దొబ్బేస్తుంటారు వీళ్ళు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి భార్యాభర్తలకు సంబంధించిన గొడవలలో కూడా వీరు ఎంత కొంత తీసుకుంది అయితే వదిలిపెట్టడానికి అవకాశం లేదు. ఇంకా అంతేకాకుండా భూములకు సంబంధించి కానీ లేకుంటే ఇతరత్ర విషయాల లోపల అన్నదమ్ముల మధ్య కానీ పాలివాళ్ళ పంచాయతీలు కానీ పోలీస్ స్టేషన్కు చేరడం ఆనవాయితీ. అయితే వారి ద్వారా కూడా ఎంతో కొంత లేదా కొన్ని సందర్భాల లోపల ఇరువైపులా కూడా లాగే ప్రయత్నం చేస్తుంటారు. అంతేకాకుండా మరికొన్ని విషయాలు చూసుకున్నట్టయితే కొన్ని కేసుల లోపల సాక్ష్యాలను తారుమారు చేయడం లేదా దొరికిన సాక్ష్యాలను లేవని చెప్పడం, కొన్ని కావాలనే వారు వాస్తవంగానే సాక్ష్యాన్ని రాబట్టకపోవడం అనేది జరుగుతుంటుంది. ఇక కొన్ని కేసులకు సంబంధించి సాక్ష్యాలను తారుమారు చేసే సందర్భం లోపల కూడా పెద్ద ఎత్తున అవినీతి జరుగుతున్నట్టుగా మనకు తెలుస్తుంది. ఇక అంతేకాకుండా కొన్ని కొన్ని సందర్భం లోపల రికవరీ సొమ్ము, రికవరీ వస్తువులు కానీ వీళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్కు అందుతుంటుంది. అయితే వాటిలలో కూడా నొక్కేస్తున్నారనే ఆరోపణలు పెద్దగా వినిపిస్తాయి. ఇక మరికొన్ని సందర్భం లోపల వారి పరిధి లోపల పోలీసుల యొక్క పరిధి లోపల ఉన్న వైన్స్ కానీ దాబాలు కానీ పెట్రోల్ బంక్లలో కూడా ఎంతో కొంత వసూలు చేస్తారు. వీటి ద్వారా నెలసరి మామూలు ద్వారా కానీ లేదా వాళ్ళకు అవసరమైన సందర్భం లోపల వీరిని యూజ్ చేసుకొని ఎంతో కొంత లాగేందుకు ప్రయత్నం చేస్తారనే విషయం మనకు స్పష్టంగా గమనించవచ్చు. ట్రాఫిక్ నియంత్రణల సమయం లోపల కొన్ని చాలన్లు గతంలోనైతే ఇంకా ఎక్కువగా ఉండేది. ఆన్లైన్ సిస్టమ్ వచ్చిన తర్వాత ఇప్పుడు కొంచెం తగ్గినట్టు కనిపించినప్పటికీ ఇంకా అక్కడక్కడ ట్రాఫిక్ చాలాన్ల విషయంలో కూడా ఎంతో కొంత నొక్కేస్తున్న సందర్భాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక కోర్టు కేసులకు సంబంధించి కొన్ని పోలీసులు డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయ్యేది ఉంటుంది. ఆ కోర్టులో వివిధ సాక్ష్యాలను సబ్మిట్ చేయడం కానీ, నిందితులను సబ్మిట్ చేయడం కానీ, లేదా ఇతరత్ర కోర్టు సంబంధిత అంశాలలో కూడా ఎంతో కొంత లాగేందుకు ప్రయత్నం చేస్తారు. అలాగే కొన్ని యాక్సిడెంట్లకు సంబంధించి లేదా ఇతరత్ర ఇన్సూరెన్స్ విషయాలలో కూడా మనకు పోలీస్ స్టేషన్కు సంబంధించి ఎఫ్ఐఆర్ కాపీ తదితర అవసరాలు ఉంటాయి. అయితే వారి విషయంలో కూడా వీరు ఎంతో కొంత అందిన కాడికి దండుకునే ప్రయత్నం చేస్తారు. సో ఇది అండి ఈ పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి అవినీతి జరగడానికి అవకాశం ఉన్న ఈ అంశాలు. ఇవి కాకుండా ఇంకేమైనా ఉంటే కూడా మీకు తెలిసిన విషయాలు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక నెక్స్ట్ అవినీతి జరగడానికి అవకాశం ఉన్న మరొక డిపార్ట్మెంట్ కనుక మనం చూసుకున్నట్టయితే నిర్మాణ రంగానికి సంబంధించి. నిర్మాణ రంగం అంటే ఏదో ఒక డిపార్ట్మెంట్ కాదండి, దీనికి సంబంధించి ఒక 3 డిపార్ట్మెంట్లు ప్రధానంగా అని చెప్పొచ్చు. అవి వాస్తవంగా ప్రభుత్వం తరఫున వేరువేరు శాఖలుగా ఉంటాయి, వేరువేరు డిపార్ట్మెంట్ల కింద ఉంటాయి. అయితే మొత్తంగా నిర్మాణ రంగానికి సంబంధించి చూసుకున్నట్టయితే భవనాల నిర్మాణానికి సంబంధించి వివిధ రకాల భవనాల నిర్మాణం, అలాగే రోడ్డు నిర్మాణానికి సంబంధించి, సాగునీటి, తాగునీరు లేదా సాగునీటి ప్రాజెక్టులకు సంబంధించి ఈ 3 రకాల నిర్మాణాలకు సంబంధించి చూసుకున్నట్టయితే అవినీతి జరగడానికి అవకాశం ఉన్న అంశాలు కనుక మనం ఒకసారి చూసుకున్నట్టయితే నిర్మాణాలకు అనుమతుల కోసం అవినీతి జరగవచ్చు. బిల్లులు ఎంట్రీ చేయడం కోసం, చేసిన పనికి బిల్లులు పొందాలన్నా ఎంతో కొంత పర్సంటేజీలు ముట్ట చెప్పక తప్పదు. ఇక అసలే పనులు చేయకుండా కూడా బిల్లులు తీసుకునేవారు కూడా ఉంటున్నారు. సో అటువంటి కళాకారులు కూడా ఈ డిపార్ట్మెంట్లలో చాలానే ఉన్నారు.
ఇంకా అంతేకాకుండా వాస్తవానికి ఆయా డిపార్ట్మెంట్ల లోపల కొన్ని కాంట్రాక్ట్ పనులు కానీ టెండర్ పనులు కానీ ఎంతైతే ఖర్చు పెడతారో అంతకంటే అధికంగా బిల్లులు రాసుకోవడానికి ఈ అవినీతిపరమైన అధికారులు సహకరిస్తుంటారు. సో అందుకు ఎంతో కొంత వారికి పర్సంటేజ్ తప్పకుండా ఇవ్వాల్సి ఉంటుంది. అటువంటి సందర్భం లోపల అత్యధికంగా డిమాండ్ చేస్తున్నట్టుగా మనకైతే వివిధ మార్గాల ద్వారా తెలుస్తుంది. అంతేకాకుండా క్వాలిటీ చేసిన పనులకు సంబంధించి క్వాలిటీని పట్టించుకోకుండా ఉండడం కోసం లంచాలు డిమాండ్ చేస్తారు. ఇక మిషనరీలు వాడేందుకు అనుమతులు ఉన్న చోట మరికొన్ని చోట్ల లేబర్ని మాత్రమే వాడాలనుకుంటే మిషనరీలను వాడి తక్కువ ఖర్చుతో ఎక్కువ పని చేయడం, ఎక్కువ బిల్లులు రాయించుకోవడం, లేదా కొన్ని సందర్భం లోపల మిషనరీలను పెట్టాలనుకుంటే లేబర్తో పని కాని చేయడం తదితర అక్రమాలు అయితే చేస్తుంటారు. అటువంటి చోట్ల కూడా అవినీతి చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వివిధ రకాల వస్తువులు, పరికరాల ధరను అధికంగా రాసుకుంటుంటారు ఆయా డిపార్ట్మెంట్ల లోపల. అనుకూలమైన వారికి, బినామీలకు టెండర్లు దక్కేలా చూడడం కోసం అవినీతి జరుగుతుంటుంది. ఇక కాంట్రాక్టర్లు కుమ్ముక్కు కావడం కోసం సహకరిస్తుంటారు. వారు ఒక రింగుగా ఏర్పడి ప్రభుత్వానికి నష్టం వచ్చే విధంగా చాలా తక్కువ మొత్తం కోట్ చేస్తుంటారు. అంటే దీనికి ఎగ్జాంపుల్ చూసుకున్నట్టయితే గతంలో మొక్కజొన్న కొనుగోళ్ళ లోపల కానీ లేదా వరి ధాన్య కొనుగోళ్ళ లోపల కానీ రీసెంట్గా బియ్యానికి సంబంధించి అందరు కాంట్రాక్టర్లు కూడా ఒక 10-20 పైసల తేడాతోనే కాంట్రాక్టులు దక్కించుకోవడం, నీకు ఇది నాకు అదనే విధంగా ఇటువంటి ఇన్సిడెంట్లు ఎన్నో జరుగుతూ ఉంటాయి. సో అవి చాలా స్పష్టంగా తెలిసిపోయినప్పటికీ దీని లోపల భారీ కుంభకోణాలు అనేటివి స్పష్టంగా ఉంటాయి. అలాగే వివిధ రకాల పనులకు సంబంధించి కాంట్రాక్టర్లకు లేదా టెండర్లు దక్కించుకున్న వారికి అడ్వాన్స్ల పేరుతో అవసరమైన దానికంటే ఎక్కువ మొత్తంలో లబ్ధి చేకూరుస్తుంటారు. ఇక బదిలీలు, ఈ డిపార్ట్మెంట్ల లోపల కొన్ని కీలక శాఖలకు సంబంధించి బదిలీలు లేదా ప్రమోషన్లు, పైసలు ఎక్కువ వచ్చే ప్లేస్లకు భారీగా డిమాండ్ ఉంటుంది. అటువంటప్పుడు ఉన్నతాధికారులకు భారీగానే పైసలు ముట్టడం అనేది లేదా మరే ఇతరత్ర భూముల రూపంలో కానీ నగదు రూపంలో కానీ వస్తువుల రూపంలో కానీ ముడుతుంటాయనే ఆరోపణలు అయితే స్పష్టంగా ఎక్కువగా ఉన్న విషయాలు అందరికీ తెలిసిందే. ఇక ఇదండి ఈ నిర్మాణ రంగానికి సంబంధించి భవనాల నిర్మాణం, రోడ్డు నిర్మాణం, అలాగే నీటిపారుదలకు సంబంధించి అంటే సాగు తాగు నీటిపారుదలకు సంబంధించి అవకాశం ఉన్న అవినీతికి అవకాశం ఉన్న ఈ పాయింట్స్ చెప్పుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వైద్య శాఖకు సంబంధించి చూసుకున్నట్టయితే దీని లోపల కూడా భారీగానే కుంభకోణాలు, అవినీతి జరగడానికి అవకాశం ఉంటుంది. వాటిని ఒకసారిగా పాయింట్ వైజ్ మనం ఒకసారి చూసుకున్నట్టయితే విధిగా చేయాల్సిన పనులకు, అలాగే హాస్పిటల్స్ అనుమతులు ఇచ్చేది ఉంటుంది ఈ డిపార్ట్మెంట్ ద్వారానే. కాబట్టి అనుమతులు ఇవ్వడానికి అవినీతి, మెడికల్ కాలేజీలకు అనుమతి కొత్తగా ఏర్పాటు చేయాలంటే, అలాగే ఉన్న వాటిని రెన్యువల్ చేయాలన్నా ఆ కాలేజీలకు సంబంధించి చాలా కాలేజీల లోపల ఎన్నో లోపాలు ఉంటాయి. ఆ లోపాలను కప్పిపుచ్చేటందుకు కూడా సంబంధిత అధికారులకు లంచాలు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. అంతేకాకుండా తయారు చేసిన మందులు అంటే ట్యాబ్లెట్లు కానీ ఇంకా వివిధ రకాల మందులు తయారు చేయడానికి పర్మిషన్ కొరకు అనుమతి, ఆ తయారు చేసిన మందులను పరీక్షించడానికి కూడా లంచాలు ఇవ్వాల్సిన పరిస్థితి. అయితే నిబంధనలకు విరుద్ధంగా ఎంతో కొంత చాలా సందర్భాల లోపల నిబంధనలు అనేటివి ఈ ఫార్మసీ కంపెనీలు, ఫార్మా కంపెనీలు పట్టించుకోవు. సో వాటిని చూసి చూడనట్టుగా వదిలేసేటందుకు అధికారులకు పెద్ద మొత్తంలోనే పైసలు ముడతాయనేది, లంచాలు ముడతాయనేది బహిరంగ రహస్యమే. ఇక మందులకు సంబంధించి రేట్లు, వాటికి 10 పైసల ఖర్చు అయితే ఓ బహిరంగ మార్కెట్ లోపల అమ్ముకునేటందుకు సుమారు అంతకు ఎన్నో రేట్లు, 100 రేట్లు, 1000 రేట్లు. ఈ మధ్య గత ఏడాది చూసిన దాని ప్రకారం, పత్రికల్లో వచ్చిన వివరాల ప్రకారం చూసుకున్నట్టయితే ఒక మందుకైతే 2000 రెట్లు, అంటే ఒక 1000 రూపాయల వస్తువుకు 20,000 రూపాయలు వసూలు చేయడం అనేది చాలా చాలా అక్రమం, స్కామ్, గోల్మాల్ అనేది భారీగా ఎంత ఏ స్థాయిలో ఉంటుందనేది తెలుసుకోవచ్చు. అంతేకాకుండా ప్రభుత్వం ద్వారా ప్రైవేట్ వ్యక్తులకు లేదా సంస్థలకు లబ్ధి చేకూర్చడం కోసం భారీగా అవినీతి జరిగే అవకాశం ఉంటుంది. వివిధ రకాల పరీక్షలు చేయడం కోసం తప్పు చేసిన సంస్థలపై లేదా వ్యక్తులపై చర్యలు తీసుకోకుండా ఉండాలంటే వారికి చేతులు తడపాల్సిందే. అటువంటి సందర్భం లోపల కూడా అవినీతి జరగడానికి అవకాశం ఉంది. ఇంకా ఈ డిపార్ట్మెంట్లో కూడా బదిలీలు, ప్రమోషన్లకు సంబంధించి భారీగానే అవినీతి జరుగుతుంటుంది. సో ఈ విధంగా ఈ విధంగా వైద్య శాఖ లోపల అత్యధికంగా అవినీతి జరగటానికి అవకాశం ఉన్న పాయింట్లుగా చెప్పొచ్చు. ఇంకా మీరు వీటికి నేను చెప్పినవి మాత్రమే కాకుండా ఇంకా ఎటువంటివి ఉంటాయో కూడా మీరు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. కొన్ని నేను చెప్పడంలో మర్చిపోవచ్చు లేదా నా దృష్టికి రాలేకపోవచ్చు. అటువంటి ఏవైనా మీరు గమనిస్తే ఖచ్చితంగా మీరు కింద కామెంట్ రూపంలో తెలియజేయచ్చు. నెక్స్ట్, అవినీతికి ఆస్కారం ఉన్న మరొక ముఖ్యమైన డిపార్ట్మెంటు విద్యాశాఖ లోపల జరుగుతుందని చెప్పొచ్చు. విద్యాశాఖ లోపల సాధారణంగా ప్రభుత్వ డిపార్ట్మెంట్కు నష్టం చేకూరుస్తూ ప్రైవేటు వ్యక్తులకు లేదా సంస్థలకు లాభం చేకూర్చే విధంగా అత్యధికంగా ఇంపార్టెన్స్ ఇస్తున్నట్టుగా ఈ శాఖకు సంబంధించి ఆరోపణలు ఉన్నాయి. అంతేకాకుండా ప్రైవేట్ వ్యక్తులకు లేదా సంస్థలకు సహకరించేందుకు పోటీపడి మరీ సహకరిస్తుంటారు ప్రభుత్వ అధికారులు. అంతేకాకుండా ప్రైవేటు పాఠశాలలు కానీ కళాశాలలు కానీ అనుమతులు ఇవ్వాలంటే కంపల్సరీగా అవి కొన్ని రకాల నిబంధనలు అయితే పాటించాల్సి ఉంటుంది. అవి గ్రామీణ స్థాయిలోను, సిటీ ఏరియాలోను, వివిధ కేటగిరీలకు సంబంధించి మున్సిపాలిటీలోను ఎక్కడ ఏ నిబంధన ఉండాలనేది ప్రభుత్వానికి ఆల్రెడీ ఒక నియమావళి ఉంటుంది. ఆ నియమావళికి సంబంధించి ప్రైవేటు పాఠశాలలు కానీ లేదా కళాశాలలు కానీ దాదాపు 80 నుండి 90% ఎక్కడ కూడా నిబంధనలు అమలు కావడం లేదు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే వాటిని పర్యవేక్షించవలసిన అధికారుల యొక్క చేతివాటమే అనేది స్పష్టంగా తెలుస్తుంది. అంతేకాకుండా ఆ పాఠశాలలు కానీ కళాశాలలు కానీ నిర్మించాలంటే కూడా కొన్ని రకాల నియమాలు ఉంటాయి, అవి కూడా ఉల్లంఘిస్తున్నారు. అంతేకాకుండా నిబంధనలకు విరుద్ధంగా వాటిలలో ఫీజులు వసూలు చేస్తుంటారు. అలాగే ఆయా కార్యాలయాలలో సిబ్బంది నియామకాలలో అవినీతి జరుగుతుంది. బదిలీలు, ప్రమోషన్ల లోపల అయితే కోకొల్లలుగా వారి యొక్క సీనియారిటీ జాబితాలని తారుమారు చేస్తున్న సందర్భాలు, తద్వారా ఎన్నో సందర్భాల్లో కోర్టు మెట్లు ఎక్కుతున్న సందర్భాలు కూడా ఉన్నాయి. సో ఇందులో ప్రధానంగా జరుగుతున్న ప్రాబ్లం ఏంటంటే అవినీతి అనేది భారీగా చెప్పొచ్చు. ఇక ఈ విద్యాశాఖకు సంబంధించి నకిలీ టీచర్లు లేదా కొన్ని సందర్భం లోపల అధికారులు కూడా నకిలీ వారు ఉంటున్నారు. అది ఏ విధంగా అంటే నకిలీ సర్టిఫికెట్లు సబ్మిట్ చేయడం, అంగవైకల్యం లేకుండా అంగవైకల్యం అని చెప్పి ఉద్యోగాలు పొందడం, లేదా కొన్ని రకాల ఉద్యోగాల లోపల కొన్ని అదనపు సర్టిఫికెట్లు అవసరం పడతాయి. సో అవి లేకపోయినా ఉన్నట్టుగా సృష్టించడం, లేదా డమ్మీ సర్టిఫికెట్లు సబ్మిట్ చేయడం, వాటిని ఉన్నతాధికారులు చూసి చూడనట్టు వదిలేయడం కూడా ఇటువంటి చాలా రకాలుగా అవినీతి జరుగుతుంది. దానికి వాళ్ళని పట్టించుకోకపోవడం లేదా వారిపైన చర్యలు తీసుకోకపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే అవినీతి. సో వారికి ముట్టాల్సింది ముట్టదు కాబట్టి వారు వీరిపై చర్యలు తీసుకోరు. నిజంగా అర్హత ఉన్న వారికి నష్టం జరగడం అనేది ఖాయం. దీనివల్ల ఏం జరుగుతుందంటే కొందరు నిజంగా వాస్తవంగా అర్హత ఉన్న వాళ్లకు ప్రమోషన్లు కానీ బదిలీలు కానీ జరగకపోగా అనర్హులు లేదా భజన పరులకు చాలా రకాలుగా మేలు జరుగుతుంది. సో మొత్తానికి విద్యాశాఖ లోపల కూడా చాలా భారీ స్థాయి లోపల అవినీతి జరుగుతుంది అనేది మాత్రం వాస్తవం. ఈ విధంగా ప్రధానంగా నేను చెప్తున్న 5 డిపార్ట్మెంట్లు అనేవి కీలకంగా అవినీతి జరగడానికి అవకాశం ఉంది. వీటి లోపల ప్రధానంగా ఏంటంటే రెవెన్యూ మరియు స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ అనేది కీలకం. ఆ తర్వాత పోలీస్ శాఖ, ఆ తర్వాత నిర్మాణ రంగానికి సంబంధించి నిర్మాణ రంగం లోపల భవన నిర్మాణాలకు సంబంధించిన శాఖ, అలాగే రోడ్డు నిర్మాణాలకు సంబంధించి, అంతేకాకుండా ప్రాజెక్టులకు సంబంధించి సాగునీటి ప్రాజెక్టులు కానీ తాగునీటి ప్రాజెక్టులకు నిర్మాణాలకు సంబంధించి కానీ మొత్తంగా నిర్మాణ రంగం లోపల భారీ భారీ అవినీతి జరగడానికి అవకాశం ఉంది. నెక్స్ట్ వచ్చేసి వైద్య శాఖ లోపల భారీ స్కామ్లు ఏర్పడే అవకాశం ఉంది. ఆ తర్వాత చూసుకున్నట్టయితే విద్యాశాఖ లోపల అవినీతి జరగడానికి అవకాశం ఉంది. సో ఈ శాఖ లోపల ఆయా ఉన్నతాధికారులు లేదా కింది స్థాయి అధికారులు ఆ అవినీతి లోపల భాగం పంచుకునే అవకాశం ఉంటుంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే వివిధ కారణాలు ఉండొచ్చు. వారి ప్రధానంగా ఆ ఉద్యోగులు స్వయంగా లంచాలకు అలవాటు పడడం కానీ, లేదా ఉన్నతాధికారుల ఒత్తిడి వల్ల కానీ, లేదా రాజకీయ నాయకుల ప్రలోభాల వల్ల కానీ, లేకుంటే వారి స్థాయి అధికారుల యొక్క ప్రమోషన్లకు ఆశపడి కానీ, లేదా ఇతరత్ర శారీరక మానసిక కారణాల దృష్ట్యా కానీ, లేకుంటే వారి వారి అనుకూలమైన వ్యక్తులకు ఎంతో కొంత కట్టబెట్టాలనే విషయం ద్వారా కానీ, వారు స్వయంగా ఆస్తులు కూడబెట్టుకునేటందుకు కానీ, ఈ విధంగా కారణాలు ఏమైతే నేను చాలా పెద్ద మొత్తం లోపల అవినీతి జరగడానికి అవకాశం ఉంటుంది. అయితే వీటన్నింటిపైన నిఘా పెట్టవలసిన ఏసీబీ అధికారులు కానీ లేదా సిబిఐ అధికారులు కూడా అవినీతి లోపల కూరుకుపోతుండడం విచారకరమైన విషయం. మొన్న ఈ మధ్యకాలంలో పేపర్ల విషయం, సిబిఐ అధికారులు నిజంగా వారే లంచాలు తీసుకుంటూ పట్టుబడడం కూడా మనం పత్రికల లోపల చూసాం. అయితే ఈ డిపార్ట్మెంట్లు అన్నింటినీ కూడా ప్రతి ఒక్క ఉద్యోగస్తులను కానీ, అధికారులను కానీ, లేదా రాజకీయ నాయకుల యొక్క అవినీతిని బయట పెట్టేటందుకు నిఘానేత్రంగా పనిచేయాల్సిన పత్రికలు, వార్తా ప్రసార సాధనాలు, టీవీలు ఏవి కూడా నిజంగా నిజాయితీగా పనిచేస్తున్నట్టుగా అయితే మనకు కనిపించడం లేదు. అవి కూడా ఏదో ఒక పార్టీకి లేదా ఏదో ఒక నాయకునికి లేదా ఒక అధికారికి లొంగిపోయి పనిచేస్తున్నాయి అనేది మాత్రం వాస్తవము. తద్వారానే భారీ స్థాయి లోపల అవినీతికి జరుగుతున్న, ప్రజాధనాన్ని దుర్వినియోగం జరుగుతున్నా పెద్దగా ఎక్కడ బహిరంగంగా బయటపడడం లేదు. నిజంగా కనుక పత్రికలు, టీవీ ఛానళ్ళు కనుక గట్టిగా వారి యొక్క పనిని వారు గట్టిగా చేసినట్టయితే ఈ అవినీతిని భారీ స్థాయి లోపల అంచడానికి అవకాశం ఉంటుంది. కానీ వారే అవినీతికి పాల్పడడం వల్ల ప్రజాధనం అనేది వందల వేల కోట్లు కొన్ని అవకాశం దొరికిన కొన్ని సందర్భాల లోపల మనం చూస్తున్న ఈ కాలంలో, ఈ మధ్యకాలంలో చూస్తున్న చాలామంది ఎమ్మెల్యేలు, ఎంపీలు లేదా ఇతర ఉన్నతాధికారులు, వివిధ రకాల కాంట్రాక్టర్ల లోపల చూసుకున్నట్టయితే భారీ అవినీతి చేసిన వాళ్ళు చాలా త్వరగా పైకి వస్తుంటారు. ఒక 5 ఏళ్ళు, 10 ఏళ్ళు లేదా 20 ఏళ్ళ లోపలనే కింది స్థాయి నుండి దాదాపు ఒక మినిమం స్టేజ్ నుండి అత్యధిక నిరుపేద స్థాయి నుండి, అత్యధిక నిరుపేద స్థాయి నుండి కోటీశ్వరులుగా మారిన వైనం చూసుకున్నట్టయితే వారు ఖచ్చితంగా అవినీతికి పాల్పడిన విషయం స్పష్టంగా తెలుస్తుంది. కానీ తెలిసినా దాన్ని కంట్రోల్ చేయాల్సిన అధికారులు చూసి చూడనట్టుగా వదిలేస్తుండడం వల్ల మరింత మందికి అవినీతి పెరిగిపోయి ఈ వాళ్ళని పై ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం వల్ల అవినీతి రాజ్యం ఏలుతుందని చెప్పొచ్చు. నిజంగా ప్రభుత్వాలు కనుక తలుచుకుంటే దీన్ని కంట్రోల్ చేయలేదంటే ఖచ్చితంగా చేయొచ్చు. కానీ ఆ దిశగా ఏ ప్రభుత్వం కూడా కేంద్ర స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ చర్యలు తీసుకుంటున్నట్టుగా అయితే కనిపిస్తలేదు. కొంతవరకు ఈ మధ్య మోడీ ప్రభుత్వం వచ్చినాక కొంతవరకు మెరుగు అనిపిస్తుంది. సో ఇదే స్థాయి లోపల ప్రతి రాష్ట్రంలో కూడా గట్టిగా నిఘా పెడితే కనుక ఖచ్చితంగా అవినీతిని నిర్మూలించవచ్చు. అయితే అవినీతిని నిర్మూలించేటందుకు కొన్ని ఎన్జిఓలు, సంస్థలు కూడా పనిచేస్తున్నాయి. వాస్తవానికి అవి కూడా పూర్తి స్థాయి లోపల జనాల లోపల అవేర్నెస్ కలిగించలేకపోతున్నాయి. తద్వారా అవినీతిని రూపుమాపడం అనేది మొత్తంగా అందని ద్రాక్షగానే ఉంటుంది. సో ఈ విషయానికి సంబంధించి, ఈ వీడియోకి సంబంధించి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆ వీడియో కనుక నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you అండి, thank you very much. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.